వల్లి వాళ్ళ అమ్మా నాన్నని బయటకు తీసుకొని వచ్చి వాళ్ళతో డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా సంతోషంగా డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇంతవరకు ఆ నర్మదాకి గవర్నమెంట్ జాబు ఉందని చెప్పి ఇంట్లో ఎన్ని పోజులు కొట్టేది, ఇప్పుడు చూడు కోరలు పీకేసిన పాములాగా నా దగ్గర కిక్కున పడి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మా నాన్న కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. అవును, ఇప్పుడు నాకు నచ్చినట్లుగా నేను ఉండవచ్చు, తనని నా కాళ్ళ కింద పడి ఉండేటట్లుగా నేను చేసుకుంటాను అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా వాళ్ళ అమ్మ నాన్నతో చెప్తూ ఉంటుంది. ఇంతలో భద్రావతి వాళ్ళ తమ్ముడు దగ్గరికి వచ్చి చూసావరా ఎంత ఏం చేశానో, ఆ నర్మదాకి ఎలా టెక్క కుదిరించానో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే అవునక్క నువ్వు అన్నట్టుగానే చేసావు, లేదంటే దానికి జాబు ఉందని చెప్పి మన ల్యాండ్లే సీజ్ చేస్తుందా, ఎన్నో సంవత్సరాల నుండి కాపాడుకుని వాటిని కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే ఇప్పుడు మన మీదకే వచ్చి మనకి వ్యతిరేకంగా తయారవుతుందా, తనకి ఇప్పుడు బాగా తెలిసినట్లుగా ఉంది మన గురించి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. లేదంటే మన దగ్గరే నాటకాలు వేస్తుందా నాటకాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా ఇప్పుడు చూడు ఆ రామరాజు కూడాను మొన్న కాక నిన్న మీసాలు మెలేసి నా ఫ్యామిలీ ఇటువంటిది అటువంటిది అని మన ముందు తొడలు కొట్టాడు కదా, ఇప్పుడు చూడు వాడు ఇంట్లో నుండి బయటకు రాలేనటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చాము, వాడు ఇప్పుడు ఇంట్లో నుండి బయటికి ఎలా వస్తాడో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అక్కని చూసి చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి మాత్రం నేను ఆ రామరాజు ముఖం చూడడం కాదు కానీ ఇప్పుడు ఆ నర్మదా ముఖం చూడాలిరా, లేదంటే మన నా ముందే కళ్ళు ఎగరేసి మరీ మాట్లాడుతుందా, దాని సంగతి ఏంటో ఈరోజు తేల్చేస్తాను, ఇదిగో అది ఇంట్లో ఇంటికి వచ్చే ముందే నేనే బయట కూర్చొని దానికోసం ఎదురు చూస్తూ ఉంటాను, దాని మొహం నేను చూడాలని అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే బయటనే కుర్చీ వేసుకొని కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో నర్మదా వాళ్ళ ఇంటికి చాలా బాధపడుతూ వస్తూ ఉంటుంది. నేను చెయ్యని తప్పుకి నాకెందుకు ఇలా చే ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా ఏడుస్తూ అయితే ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గేటును అయితే తీస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న భద్రావతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం ఏంటమ్మా నిన్నటి దాకా జూలు విదిరించిన పులిలాగా మా మీదకి ఎగిరావు కదా, ఇప్పుడు అనమాట కూరలు పీకేసిన పాములాగా అలా నక్కి ఉంటున్నావేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతి మాత్రం అవును మరి మనకు వ్యతిరేకంగా ఎలా ఉంటే ఎలా ఉంటుంది, ఇలాగనే ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదాకైతే చాలా కోపం వచ్చేసి వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం అవును మరి నాకు వ్యతిరేకంగా వస్తే ఇలానే ఉంటుంది, ఇప్పుడైనా గుర్తు అర్థమయ్యింది కదా, నాకు ఎదురుగా వెళ్తే ఇలాగనే జరుగుతుంది, ఈసారైనా ఆచితూచి అడుగు వేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే నర్మదాకి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతి మాత్రం ఇప్పటికైనా అర్థమయ్యి ఉంటుందిలే అక్క, ఇప్పుడు చూడు మొహం ఎలా బయటకు చూపించుకుంటుందో, దీనికి గవర్నమెంట్ జాబ్ ఉందనేసి ఎంత హుందా చూపించింది, ఇప్పుడు తెలుస్తుంది అసలైంది తెల్లవారుజామైతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.